హలో ఆల్, మీకు తెలుసా గోవిందకోటి రాస్తే తిరుమలలో VIP దర్శనం చేసుకోవచ్చని? ఈ విషయం మాకు లాస్ట్ ఉందా తెలుసా బాబు అనుకుంటున్నారా? ఓకే, బట్ దీనికి సంబంధించిన పుస్తకాలు ఎక్కడ దొరుకుతాయి మీకు తెలుసా? తెలియదు కదా, అందుకే మేము వచ్చాం. దీనికి సంబంధించిన పుస్తకం ఎక్కడ దొరుకుతుంది అండ్ అందులో ఏం రాయాలి అనే విషయం చాలామందికి తెలియదు. సో TTD దీనికోసం గోవింద నామకోటి లిఖిత గ్రంథం అనే పుస్తకాన్ని అందుబాటులో తీసుకొచ్చింది. దీని ఖరీదు 111 రూపాయలు. ఇందులో 26,400 కాలమ్స్ ఉంటాయి. అలానే మనం ఓం నమో వెంకటేశాయ అని కోటి సార్లు రాయవలసి ఉంటుంది. ప్రస్తుతం ఈ పుస్తకాలు తిరుమలలోని TTD book stall, అన్నదానం స్టాల్, లేపాక్షి స్టాల్స్లో అవైలబుల్ ఉన్నాయి. ఇకపోతే మన తిరుపతిలో TTD AD building ఆపోజిట్లో కేటీ స్టాల్లో, విష్ణునివాసం అండ్ శ్రీనివాసం స్టాల్స్లో అవైలబుల్ ఉన్నాయి.
నమో వెంకటేశాయ. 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 నమో వెంకటేశాయ.